హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచులు అని మన బిజినెస్కి ఎప్పుడైతే పేరు ఎంచుకున్నానో అప్పుడు మొట్టమొదటగా ఏం చేయాలి అనుకున్నానంటే చలిమిడి అనమాట. ఆడపిల్లకి చలిమిడికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. చాలా అంటే చాలా సందర్భంలో, దాదాపుగా ప్రతి సందర్భంలోనూ కూడా తనకు జరిగే ఏ కార్యక్రమం అయినా సరే ఈ చలిమిడి తప్పకుండా ఉంటుంది. అందులో అలాంటి ఈ చలిమిడిని మన పుట్టింటి రుచుల్లో చాలా అంటే చాలామందికి చేసి ఇచ్చాను. అంతేకాకుండా శ్రావణ మాసంలో చక్కగా ఆఫర్ కూడా పెట్టాను. మన పుట్టింటి రుచులు అని పేరుంది కాబట్టి మీ పుట్టింటి నుంచి వచ్చినట్టుగా భావిస్తారు, మీ అమ్మగారు పంపినట్టని పసుపు కుంకుమ చలిమిడి ఆఫర్గా కూడా ఇచ్చాను. ఈ చలిమిడి చాలామంది సారిగా పంపించడానికి అలా చేయించుకుంటూ ఉంటారనమాట. ఈరోజు మన దగ్గర అయితే ఒక ఐదు కేజీల చలిమిడి ఆర్డర్ ఉంది, దానికోసమే చేస్తున్నాం అనమాట. సాధారణంగా సారిగా పంపించే చలిమిడి అంటే పంచదారతో చేస్తారనమాట. ఎక్కువగా ఏదైనా మనం ఇంట్లో తినటానికి చేసుకోవాలన్నా బెల్లం చలిమిడి, లేదా మామూలుగా అమ్మవార్ల దగ్గర అది పెట్టడానికి బెల్లం చలిమిడి చేసుకుంటూ ఉంటాము. మంచిగా జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు, గసగసాలు, నెయ్యి దిట్టంగా పోసేసి మంచిగా చేస్తూ ఇస్తాం అనమాట ఈ చలిమిడి. మీకు పంచదార చలిమిడి కావాలన్నా, బెల్లం చలిమిడి కావాలన్నా, ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కనుక పర్పస్ ఏదైనా సరే ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఒక కేజీ తీసుకుంటే ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంది. మన దగ్గర ఈ చలిమిడే కాదు, ఇంకా బోల్డ్ అన్ని రకాల స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సారిగా పంపించేటప్పుడు ఎక్కువగా బూందీ లడ్డు పంపిస్తూ ఉంటారు. బూందీ లడ్డు, కజ్జికాయ, అలాగే బూందీ మిక్చరు, బూందీ, సున్నుండలు, అరిసెలు, అలాగే చక్రాలు. పసిపిల్లల్ని ఎత్తుకొని వెళ్తుంటే జంతికలను చిన్న చిన్న చుట్టలేసి పంపిస్తారు కదా, బియ్య పిండి మినప్పిండి వేసి, అలాంటివి అవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి అన్నమాట. ఎవరైనా సారిగా పంపించాలి అనుకున్నా, బల్క్గా కావాలి అనుకున్నా కూడా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. రుచిగా, శుచిగా, అలాగే ఫ్రెష్గా చేసి అయితే మీకు ప్రేమగా చేసి అందిస్తాము. కాకపోతే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, కొంచెం రెండు మూడు రోజుల ముందు ఆర్డర్ పెట్టుకోండి. మామూలుగా తినటానికి కొంచెం కొంచెం అంటే పర్వాలేదనుకోండి. ఏదైనా ఫంక్షన్ పర్పస్గా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మాత్రం తప్పకుండా కొంచెం మీకు ఒక రోజు రెండు రోజులు ముందు వచ్చేలాగా కొంచెం నాలుగైదు రోజులు ముందు ఆర్డర్ పెట్టుకోండి. మీకు టెన్షన్ ఉండదు, మాకు టెన్షన్ ఉండదు అనమాట. ఒకటి రెండు అలా జరిగాయి కాబట్టి చెప్తున్నాను. ఎక్కడికైనా పంపించేస్తాము, అదర్ స్టేట్స్ కానీ అదర్ కంట్రీస్ కానీ. కాకపోతే కొరియర్ ఛార్జెస్ మాత్రం ఉంటాయన్నమాట. ఇంకా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో చేసిన చలిమిడి తిన్నారు అంటే ఎవరు చేశారు అని మిమ్మల్ని అడగాల్సిందే, మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే, అంత బాగుంటుంది. Thank you.